పెద్దరికం. ముసలితనం వచ్చేసరికి చాలామందిలో మూడో హస్తం మొలుస్తుంది. దాని పేరు చాదస్తం. అసహనం, ఆరోపణలు, సతాయింపు, అసూయ, ఆత్మన్యూనతాభావం దాని 5 వేళ్లు. వివేకవంతులు వాటిని తొలిదశలోనే గుర్తిస్తారు, దూరం జరుగుతారు. అవివేకులు వాటికి లోబడతారు, అయిన వారందరికీ భారమవుతారు. మానవ మస్తిష్కాన్ని శాస్త్రవేత్తలు కుడి ఎడమ భాగాలంటూ రెండుగా విభజించారు. ఆ రెండిటినీ కార్పరస్ కెల్లోసమ్ అనే నరాల సముదాయం కలిపి ఉంచుతుందని తేల్చారు. ఏదైనా ఒక నిర్ణయానికి రావాలంటే కుడి ఎడమ భాగాల మధ్య సరైన సమన్వయం కుదరాలి. కుడి భాగం ఉద్వేగాలకు, అనుభూతులకు ఆలవాలం. ఎడమ భాగం ప్రతిదాన్ని తర్కిస్తుంది, విశ్లేషిస్తుంది. ప్రతి చిన్న విషయానికి వాదనకు దిగేవారు మెదడులోని ఎడమ భాగానికి ఆధిక్యాన్ని ఆపాదిస్తున్నారని అర్థం. తమ బలహీనతను కప్పిపుచ్చేందుకై గొంతు పెంచో, కోపం ప్రదర్శించో ఏదో విధంగా తమదే పైచేయి అని అనిపించుకోవటానికి విశ్వప్రయత్నం చేస్తారు. చాదస్తానికి చెందిన 5 అంగాలు సందర్భంలో తమ పాత్రలను యథాశక్తి పోషిస్తాయి. ఫలితంగా ఆప్తులు, ఆత్మీయులు సైతం వీరితో వాదన అనవసరమని తప్పుకుంటారు. దాన్ని వీరు గెలుపు అనుకొని భ్రమపడతారు. భాగవతంలో హిరణ్యకశిపుడు ఒక విధంగా ఎడమ మెదడుకు దాసుడు. తన తమ్ముడు హిరణ్యాక్షుడిని హతమార్చిన మహావిష్ణువు తన సొంత కొడుకు ప్రహ్లాదుడికి పూజ్యుడెలా అయ్యాడన్నది అతడి తర్కానికి అందలేదు. వంశాచారం ప్రకారమైన ప్రహ్లాదుడి మనసులో హరిద్వేషం వేళ్లు నాటి క్రౌర్యం నాటుకోవాలి, కాఠిన్యం అలవడాలి. కానీ అందుకు విరుద్ధమైన లక్షణాలు అలవడ్డాయి. దానికి కారణం అతడి తల్లి లీలావతి ప్రశాంత సుందరమైన నారదముని ఆశ్రమంలో ప్రహ్లాదుణ్ణి కన్నది. అనుదినం ఆహ్లాదకరమైన ప్రకృతిలో అనునిత్యం ఆ ఋషి మాటల యజ్ఞగుండాల్లోంచి వెలువడే పావన హోమధూమాలను ఆస్వాదించటం, నిరంతరం హరి దివ్యగాథలను ఆలకించటం, నిర్మలమైన జీవనం అన్నీ కలిసి ప్రహ్లాదుడి రక్తంలోని విషాన్ని విరిచివేశాయి, రాక్షస లక్షణాలను తుడిచివేశాయి, అతడి ఎడమ మెదడు ఆధిక్యాన్ని అణిచేశాయి. కుడిభాగానికి సహజమైన నిర్మలత్వం, ఓర్పు, మృదుస్వభావం, భక్తి జ్ఞానాలు గణనీయంగా వృద్ధి పొంది ఎడమ మెదడు దూకుడును అరికట్టాయి. ప్రహ్లాదుణ్ణి పరమ సాత్వికుణ్ణి చేశాయి. ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు భాగవత కథలో పాత్రలు కావు, మానవ మస్తిష్కంలోని కుడి ఎడమ భాగాలు. సద్గ్రంథ పఠనంతో, సజ్జన సాంగత్యంతో, సరైన ఆలోచనా విధానంతో మనిషి తన మెదడులోని కుడి భాగానికి చెందిన సద్గుణాలను పెంచి పోషిస్తే మలిదశలో ఎడమ మెదడు మంకుపట్టును సడలించుకోవటం సాధ్యమవుతుంది.